నేను ఇప్పుడు కరివేపాకు రసం పెడుతున్నా అండి. మనం ఆ రసం కోసం కొంచెం వాటర్ వేసుకొని దీన్ని పేస్ట్ చేసుకుందాం. ఇది చిన్న పిల్లలకి, పెద్దవాళ్ళు ఎవరికైనా చాలా మంచిది. జీర్ణశక్తిని పెంచుతుంది, ఆకలిని పెంచుతుంది పిల్లలకి దీన్ని ఇట్లా చేసి పెడితే. ఎండుమిరపకాయ మగ్గిందండి. కొంచెం పోపు గింజలు వేసుకోవాలి, కొంచెం పసుపు వేసుకోవాలి. ఇది చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా మంచిదండి. చిన్నపిల్లలు కరివేపాకు అంతా తీసి పడేస్తుంటారు. వాళ్ళకి ఇట్లా చారు వారానికి రెండు సార్లు చేసి పెట్టారంటే హెల్తీ హెల్తీగా చాలా బాగుంటుంది. ఈ రసం అందులో పోసేసుకోవాలండి. రసం కొంచెం సేపు పచ్చివాసన పోయిందాక మగ్గనిచ్చాలి. దీన్ని ఇట్లా కొంచెం పచ్చివాసన పోయిందాక మగ్గనిచ్చి కొంచెం వాటర్ పోసుకోవాలండి. మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత వాటర్ పోసుకోవాలి. జీలకర్ర పొడి, సాల్టు, కొంచెం కారం, మిరియాల పొడి లైట్గా, టేస్ట్ కోసం కొంచెం కొబ్బరి పొడి. కొబ్బరి పొడి వేస్తే చారులో టేస్ట్ ఉంటుందండి. కొంచెం ఇంగువ, లైట్గా ఇంగువ పొడి. పులుపు కోసం నిమ్మకాయ పిండుకోవచ్చండి. నిమ్మకాయ లేకపోతే కొంచెం ఒక గోలీ అంతా చింతపండు. దీన్ని బాగా మరగనీయాలి. పెట్టి ఇది కాగేటప్పుడు ఒక కొంచెం నెయ్యి వేయండి. కొంచెం నెయ్యి వేస్తే ఇంకా టేస్ట్ ఉంటుంది. మీకు అందుబాటులో ఉల్లి ఆకుంటే వేసుకోండి, ఉంటే, లేకుంటే స్కిప్ చేయండి. కొత్తిమీర చూసారా ఎలా మరుగుతుందో? ఒక ఫైవ్ మినిట్స్ మరిగిన తర్వాత తీసేస్తే బాగుంటుంది. ఫైవ్ మినిట్స్ మరగనియండి. కరివేపాకు రసం రెడీ అయిపోయిందండి. ఇది మనం ఎట్లాగూ ఉట్టిగా పారేస్తూ ఉంటాం కరివేపాకు అన్నంలో వచ్చినది. ఇట్లా చేసుకొని తింటే మనకి ఒంటికి ఆరోగ్యానికి మంచిది, పిల్లలకి మంచిది, జీర్ణశక్తి పెరుగుతుంది. ఈ రసం తాగితే ఒళ్ళు నొప్పులు కూడా తగ్గుతాయని చెప్తారు. చాలా మంచిదండి. ఇట్లా చేసుకోండి, ఇట్లా చేసుకోవాలి కరివేపాకు రసం. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
దీంట్లో ఒక రెండు ఎల్లిపాయలు కొట్టేసుకోండి, ఇంకా బాగుంటుంది. ఇట్లా రెండు మూడు ఎల్లిపాయలు పొట్టుతోనే దంచేసుకోండి, బాగుంటుంది టేస్ట్. అయిపోయిందండి కరివేపాకు రసం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు మర్చిపోకుండా పిల్లలకి వారానికి రెండు సార్లు అయినా పెట్టండి చేసి.